kalki movie చూసి థియేటర్ బయటకు వస్తున్నారు junior NTR. Darling Prabhas latest cinema kalki సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చినటువంటి ప్రభాస్, థియేటర్ బయటకు వచ్చిన ఎన్టీఆర్ ప్రభాస్ ని పొగడ్తలతో ముంచెత్తేశారు. ప్రభాస్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, చరణ్ వీళ్ళందరితో ఎంతో క్లోజ్ గా ఉంటారన్న సంగతి తెలిసిందే. సో ప్రభాస్ అలాగే nag ashwin దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ సినిమా ఎంతో అద్భుతంగా ఉండడంతో ఎప్పటి నుంచో అయితే ఈ సినిమాపై మంచి పాజిటివ్ టాక్ ఉంది. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా కుటుంబ సమేతంగా ఏఎంబి సినిమాస్ లో సినిమా చూసి థియేటర్ బయటకు వచ్చి సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందని కామెంట్ చేశారు. అంతేకాకుండా మరి nag ashwin లో ఇలాంటి ఒక టాలెంట్ ఉందని నేనైతే ఊహించలేదు. సో చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ అశ్విని దత్ గారికి సంబంధించినటువంటి పిల్లలు సో ప్రియాంక అండ్ స్వప్న ఇద్దరికి మరి ఎంతో మంచి ఆలోచన ఉంది. సో ఈ సినిమాకి వాళ్ళు పెట్టిన బడ్జెట్ తిరిగి ఖచ్చితంగా డబుల్ ట్రిపుల్ రూపంలో వస్తుందని, 600 కోట్ల పెట్టిన బడ్జెట్ బాహుబలి కాదు ట్రిపుల్ ఆర్ రికార్డుని కూడా బద్దలు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు kalki సినిమాపై తన ప్రశంసలు కురిపించారు. నాకెంతో ఇష్టమైన లెజెండరీ యాక్టర్స్ అమితాబ్, కమల్ హాసన్ గారిని ఇద్దరిని ఈ సినిమాలో స్క్రీన్ మీద చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయని, అలాగే యాక్షన్ ఎపిసోడ్ సినిమాకి చాలా చాలా హైలైట్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా చక్కగా కుదిరింది అంటూ జూనియర్ ఎన్టీఆర్ kalki టీంపై ఎంతో ప్రశంసలు కురిపించారు. అంతేకాకుండా ఈ సినిమా హిస్టారికల్ విక్టరీని నమోదు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ kalki టీంకి విషెస్ అందించిన వీడియోస్ వైరల్ అవుతోంది.